ఇలా తిప్పుతూ మీకు కార్డు ఇచ్చాను కదా, ఈ కార్డు మీద మంత్రం. आप हिंदी, आप హరే కృష్ణ, రాధే రాధే.
हाँ, हिंदी हिंदी है।
తెలుగు హిందీ?
हिंदी है सर, हिंदी।
हिंदी कहाँ से?
हम मध्य प्रदेश हैं सर।
ओ रेलवे में।
हाँ। हाँ।
नाम क्या?
हाँ, अशोक नाम है सर। हाँ।
हम मध्य प्रदेश आएंगे अभी आगे महीना नर्मदा पुष्कर के लिए।
हाँ। है?
नर्मदा नदी पुष्कर है मध्य प्रदेश में, नर्मदा है ना, नर्मदा ये पुष्कर के लिए हमारे।
हाँ। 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 हाँ, ठीक सर, ठीक।
राधे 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 राधे।
राधे राधे। चाय पियोगे सर?
नहीं नहीं नहीं, हमको निषेध है ना।
है? ठीक सर, ठीक।
राधे राधे।
ठीक, राधे राधे।
ए फल ले लो, एक मिनट, एक फल ले लो।
हाँ सर।
खाओ। ఏమంటారు?
Thank you sir. चाय पी लो, कॉफी से पी लो सर।
नहीं नहीं, हमको निषेध है।
हाँ सर।
वो चाय और कॉफी हमको निषेध है।
ठीक सर।
अंगूर है, रात भगवान को निवेदन दीजिए, बस ना ना।
हाँ ठीक सर, ठीक।
राधे राधे।
तो आपके पैर छू लूँ सर।
పర్వాలేదు। ना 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 ना,
ముట్టుకో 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 ముట్టుకోడు. నై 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 పట్టుకోరు.
नहीं।
टच नहीं करना प्रभु जी।
हाँ ठीक, ठीक सर।
ऐसा करो, ऐसा करो, पाँव को किसी को टच नहीं करना, ऐसा प्रणाम करना।
ठीक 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 सर। ठीक सर, ठीक।
अब बोलो हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे।
हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे।
ये हमारा नियम है।
हाँ ठीक सर।
हम भी गुरु महाराज को प्रणाम करता है, ऐसा सिर नीचे रख के प्रणाम करता है, पाँव को टच नहीं करना किसी को, प्रणाम करना हाथ से, सिर से, साष्टांग बोलता है ना, ऐसा करना जरूरत है, टच मत करना, है ना।
हाँ। हाँ, प्रणाम करते हैं। ठीक सर। ठीक सर। ठीक सर। हाँ ठीक। हाँ ठीक sir, okay.
Radhe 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 Radhe.
Radhe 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 Radhe.
ए क्या नाम?
अशोक।
अशोक। हाथ को, हाँ इसको ले लो, ऐसा पकड़ो।
इसको?
हाँ राधे राधे। हाथ ले, है ना, राधे राधे।
राधे राधे। इस हाथ में पहलू सर?
हाथ को पे लो, पे लो।
ठीक सर।
ये वृंदावन से लाए है ना।
हाँ ठीक ठीक।
हरे कृष्ण हरे कृष्ण।
कुछ वेट चाहिए सर भैया।
हाँ क्या सेवा?
हाँ।
मेरा विज्ञप्ति है, एक गाय को खिलाओ मेरा नाम से।
गाय को क्या खिलाए?
गाय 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 को थोड़ा फल खिलाओ, नहीं तो गुड़ खिलाइए।
हाँ ठीक सर, ठीक। हाँ ठीक ठीक सर।
है मेरा नाम मनोहर दास।
मनोहर दास, ठीक सर।
हाँ ओके ना, राधे राधे।
ओके। राधे राधे राधे।
ये संस्कार आप अच्छा है।
हाँ राधे राधे।
राधे राधे। ఏది సంస్కారం।
ठीक सर, ठीक।
రాధే రాధే.
राधे राधे।
ఎంత ప్రేమ చూడండి.
हाँ।
చాయ్ తాగండి, కాఫీ తాగండి, बहुत ఆనందం, बहुत ఆనందం.
हाँ ठीक सर, ठीक।
రాధే రాధే.
राधे राधे।
ఆ బుద్ధి అది కోట్ల విలువ, 20 రూపాయలు కాదు, కోట్ల విలువ ప్రేమది. సార్ ఏం చెప్తున్నారు? మాలకి పెట్టాను.
సార్ ఈ 2 వేళ్ళు ఇలా పట్టుకుని ఆ కార్డు మీద మంత్రం ఉంది, జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తముంద అని చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బాయిల్ పల్లీలు, పల్లి పల్లి, మసాలా పల్లి.
మన వైపు రోజు పొద్దున్న స్నానం అయిపోయాక బొట్టు పెట్టుకోండి.
హ్మ్.
ఈ ఒక్క మాల మన వైపుకి ఒక్క మాల చేసేయండి. పై మంత్రం ఒక్కసారి కొవ్వురా, పై మంత్రం ఒక్కసారి చెప్పిన తర్వాత ఈ హరే కృష్ణ మొదలు పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
108 అయిపోయాక మళ్ళీ పై మంత్రం ఒకసారి చెప్పండి. అలా రోజు ఒక మాల చేయండి. అది నియమంగా పెట్టుకోండి, అది ఉద్ధరిస్తుంది. మేడలు కార్లు ఎన్నున్నా ప్రపంచం తాత్కాలికం. రైలు ఇప్పుడు రాజమండ్రి వచ్చిన తర్వాత ఈ సీటుతో నాకేం సంబంధం, అంతే కదా. అలా ఈ ప్రపంచంతో సంబంధం ఎప్పుడో కట్ అయిపోతుంది. కాబట్టి తెలివైన వాడు మనం ఇక్కడ టెంపరీ ప్లేస్కి వచ్చాము అని గుర్తుపెట్టుకుని మనం ఎక్కడికి వెళ్ళాలో ఆ వెళ్ళడానికి మార్గం ఏమిటో తెలుసుకోవాలి. అది భగవన్నామం. శ్రీకృష్ణ కృపా ప్రార్థించుకోండి. ఈ మాలలు తిరుపతిలో వందల కొద్దీ ఉన్నాయి, కానీ ఇందులో ఒక మాలే ఉంది
హ్మ్. అది నా అదృష్టం.
కదా. మీ పేరు ఉంది అక్కడ, ఎవరికో ఇచ్చేసి ఉండొచ్చుగా. రాత్రి నుంచి అలా ఇస్తూనే ఉన్నా, అది ఇవ్వలేదు, ఏవో చిన్నపిల్లలకి ఏవో ఇచ్చి. కాబట్టి భగవంతుడు మన కోసం అలా అట్టే పెడతాడు, మనం గ్రహించట్లే. అలా చాలా పెడతాడు ఆయన. సార్ జపం చేయండి, మీ పిల్లవాడితో ఆ శ్లోకాలన్నీ వాడికి వచ్చేయాలి.
Okay.
100 days function, 100 days ఏమనుకోని. ఏమై తెలుగు వచ్చానైనా చదివేది వస్తుందా?
100 డేస్.
ఏ ఊరు నాయనా? గుడివాడ. నాయనా రేపు ఏకాదశి చదివించుకోండి, చదవండి నాయనా. సార్ రేపు ఏకాదశి మిస్ అవ్వకండి సార్.
రైట్. రేపు ఉపవాసం ఉంటా.
ఉంటారా? Love you sir, love you sir. అబ్బా మీరు పండ్లు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు.
హ్మ్.
పల్లీలు కూడా తీసుకోవచ్చు.
పల్లీలు ఖర్జూరాలు తీసుకోవచ్చు, కానీ అన్నాలు టిఫిన్లు దోశలు ఇడ్లీలు తినకూడదు.
10.
అది చాలా తెలియక ఓ పిల్లోడు కాల్ చేసి శానాకాలం క్రితం, గురూజీ అన్నాన్ని భిన్నం చేసి తినచ్చు అన్నాడు. సున్నం వేసి తినరా? ఏ భిన్నం చేస్తే అన్నం కాదు అది. తెలియక అంటే నూకలు చేసుకుని జావ చేసుకోవచ్చా, లేదనేమో అదేంటిది ఉప్పుడు పిండి చేసుకోవచ్చా, అన్నం కాదా అప్పుడు అది?
హ్మ్. హ్మ్.
అమాయకత్వం. నాయన ఏం పేరు మీ పేరు?
వసంతరావు.
వసంతరావు గారు. నన్ను చదువుతారు మంత్రం మంచి చదువుకుంటాను. వసంతరావు గారు సార్ ఇది చేతికి వేసుకోండి, చేతికి వేసుకోండి. ఇది బృందావనం ఉంది సార్, మీకు అన్నీ ఇచ్చాను కదా, రైట్. ఒక విశేషం కూడా ఇచ్చేస్తాను, కార్డు అన్నీ ఇచ్చారు, రైట్. I'm very happy sir, మీకోసం తీసి పెట్టాను, అందుకే నేను మిగిలినవన్నీ పక్కన పెట్టాను. అరే గోదావరమ్మ, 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 తీ వెళ్ళి వచ్చి గోదావరి వచ్చింది, కనబడుతుందా?
కనిపించింది.
ఉప్పొంగలే గోదావరి, పండిందిలే చేలోవరి, తలుచుకో హరి హరి. గోదావరమ్మ తల్లికి, గోదావరి మాయకి, రామానందరాయకి, శ్రీ చైతన్య మహాప్రభుకి, శ్రీ రాధా నయనాభిరామ్ భగవాన్కి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్ కి, శ్రీల భక్తి వైభవ్ పురి గోస్వామి మహారాజ్ కి, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి, రాధా గోపీనాథ్ భగవాన్ కి, గోవిందా.
జై. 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 గోవింద.
Thank you, స్వస్తి.
నేను.